దేనా స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. యేసు ప్రభువారు ఎందుకు ఉపమానము వాడారు అంటే, తన శిష్యులు వచ్చి ఏకాంతముగా ఉన్నప్పుడు ఆయన శిష్యులు వచ్చి, యేసు ప్రభువా, ఎందుకు నువ్వు ఉపమానం రీతిగా వారితో మాట్లాడుచున్నావని ఆయన శిష్యులు అడిగినప్పుడు ఆయన యేసు ప్రభువారు తన శిష్యులతో ఏమని చెబుతాడు అంటే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు అని. మరి వచ్చిన వారందరికీ జన సమూహాలు ఎవరైతే యేసు ప్రభువారు ప్రసంగం చేస్తుండగా, దోణి ఎక్కి ప్రసంగం చేస్తుండగా జన సమూహాలు ఆయనకి అనేకమైన సంగతులు, చాలా సంగతులు బోధించుచున్నప్పుడు మరి అందరికీ ఉపమాన రీతిగా చెప్పి ఉన్నాడు. కానీ ఆయన శిష్యులు ఏకాంతముగా ఉన్నప్పుడు శిష్యులు అడిగారు, ఈ ఉపమానము భావం ఏమిటి అని శిష్యులు అడిగారు. యేసు ప్రభువారు కూడా ఏమని చెప్తున్నాడంటే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. అందరికీ ఈ మర్మాలు, పరలోక రాజ్య మర్మాలు బయలుపరచబడలేదని యేసు ప్రభువారు చెప్పుచున్నాడు. మరి అదే విధముగా పౌలు గారు కూడా ఏమని చెప్పుచున్నారంటే, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 3-4 వాక్యములో, ఎట్లనగా క్రీస్తు మర్మము దైవ దర్శనము వలన నాకు తెలియపరచబడినందున సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసితిని. అంటే దైవ దర్శనము వలన ఆ మర్మము పౌలు గారికి దేవుడు తెలియపరిచాడు. పరలోక రాజ్య మర్మములు మరి దైవ దర్శనము వలన పౌలు గారు పొందుకొని ఉన్నారని మరి తన ఎఫెసీ సంఘములో పౌలు గారు సాక్ష్యపూర్వకంగా చెప్పుచున్నారు. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించు కొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు, అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడినట్టుగా పూర్వకాలముల యందు మనుషులకు తెలియపరచబడలేదు. అందరికీ ఈ మర్మము పూర్వకాలమందు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా, అన్యజనుల సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను, ఒక శరీరం అందలి సాటి అయిన వారును.